M NEWS కి స్వాగతం. బాబాయ్ పవన్ కళ్యాణ్ కి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, దేశం మొత్తం పిఠాపురం వైపు చూసేలా అభివృద్ధి చేస్తాడని ప్రముఖ సినీ హీరో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ పిఠాపురం ప్రజలకు పిలుపునిచ్చారు. పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి కూటమి తరపున పోటీ చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ కు మద్దతుగా cine hero mega prince Varun Tej Gollaprolu మండలంలో పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గొల్లప్రోలు మండలంలోని పలు గ్రామాల్లో భారీ రోడ్ షో నిర్వహించారు. వరుణ్ తేజ్ కి గ్రామ గ్రామాన ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. తాటిపర్తి, వన్నెపూడి గ్రామాల మీదుగా వరుణ్ తేజ్ రోడ్ షో నిర్వహించారు. జన సైనికులు వందల సంఖ్యలో బైకులతో ర్యాలీగా తరలిరాగా ఆడపడుచులు దారి పొడుగునా హారతులు పట్టారు. ప్రజలు పూల వర్షంతో ముంచెత్తారు. గ్రామాల్లో ప్రజలు మొత్తం రోడ్ల మీదకొచ్చి గాజు గ్లాసు గుర్తులు ప్రదర్శిస్తూ జనసేనకు మద్దతు తెలిపారు. వరుణ్ తేజ్ ను పూల వర్షంతో ముంచెత్తారు. వరుణ్ తేజ్ ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ గాజు గ్లాసు గుర్తును చూపిస్తూ ముందుకు సాగారు. జనసేన పార్టీ ప్రస్థానంలో పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి జన సైనికుడికి ధన్యవాదాలు తెలియజేశారు. మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గ ప్రజలు గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా మా బాబాయ్ పవన్ కళ్యాణ్ ని, ఎంపీ అభ్యర్థి తంగళ్ల ఉదయ్ శ్రీనివాస్ ని గెలిపించాలని కోరారు. ఈ ఎన్నికల ప్రచారంలో పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, conflict management convener Vemulapati Ajay Kumar, party నాయకుడు నటుడు సాగర్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా కృష్ణంరాజు, టీడీపీ యువ నాయకులు గిరీష్ వర్మ, జనసేన నాయకులు పిల్లా శివశంకర్, జ్యోతుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే.
కోటలు బద్దల కొడతా, అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగువేరో పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడే దేవి. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు, అన్యాయం రాదు, సామాన్యుల తోడై ఉండే నాయకుడు.
సో ఇలా జనసేన వెనకాల నుంచి పనిచేసిన ప్రతి ఒక్క జనసేనని, ప్రతి ఒక్క జనసైనికుడికి నా ధన్యవాదాలు. నేను మీలో ఒక్కడిని. కళ్యాణ్ బాబాయ్ కానీ జనసేన కానీ ఎప్పుడు ఏం కావాలన్నా కూడా ఒక చిటికేస్తే మీకు ఉంటాం. అండ్ డెఫినెట్లీ బాబా వెనకాల మేము ఎప్పుడూ ఉంటాం. మీరు చూశారు, అధికారంలో లేకపోయినా మన కౌలు రైతులకి కష్టాలు వస్తే ఏ అధికార పార్టీ రాలేదు, కానీ జనసేన ముందుండి హెల్ప్ చేసింది. అలాగే మత్స్యకారులకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ కళ్యాణ్ బాబాయ్ నుంచున్నాడు. బాబాకి ఒక్కసారి మీరు అందరూ గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే రేపు పొద్దున పిఠాపురాన్ని దేశం మొత్తం చూసే తిరిగేలా చేస్తారు. దాంట్లో ఎటువంటి అసత్యం లేదు. అండ్ మీ అందరికీ రేపు పొద్దున చుట్టుపక్కల ప్రతి గ్రామంలో పిఠాపురం అంటే ఒక రేంజ్ లో ఉండేటట్టు చూస్తారు. అంటే మాకు కూడా మా కుటుంబ సభ్యులకి చిన్నప్పటి నుంచి మేము నెల్లూరులోను మొగల్తూరులోను పెట్టి పుట్టి పెరిగిన తర్వాత సినిమా ఇండస్ట్రీ అటు ఇటు తిరుగుతున్నాం. మాకు సొంతూరు అంటూ అంటే ఆలోచిస్తుంటే ఒకటేలా లేదు. కానీ ఇప్పుడు మా ఒక నమ్మకం, భరోసా మీకు ఎప్పుడు ఇస్తారు ఉంటుంది అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.